నాకు ఇంకెవడో లేకుండా ఎందుకుంటారు?
అదే. హ్మ్. హ్మ్.
ఈవెన్ పాలు తరపున కూడా ఉంటారు. అది కాదు కదా లెక్క.
అదేలే. హ్మ్.
పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎక్కడైతే ఇప్పుడు ఇతను ఉన్నాడు లోకేష్, ఓడిపోయిన చోట గెలవాలనే కదా అంత తపన పడుతుంది.
హ్మ్. హ్మ్. అదే గదా! అవును.
ఎన్ని కుల సమీకరణాలు ఉన్నా ఎలాగైనా సరే గెలిచి తీరాలన్నటువంటి లెక్కేసుకుంటున్నాడు.
హ్మ్. అవును. అవును.
అట్లాగా కాకుండా ఇప్పుడు కుప్పం చంద్రబాబు నాయుడు ఎంత ప్రెషర్ ఉన్నా సరే అక్కడి నుంచినే చేద్దాం అనుకుంటున్నాడు కానీ వేరేది లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళిద్దరూ వేరే నియోజకవర్గాన్ని కూడా ఎంచుకున్నారు అనుకోండి, జనంలోకి ఏం సంకేతం వెళ్ళిపోతుంది
హ్మ్. అవును. ఇక్కడ గెలవలేక అటెళ్లారంటారు ఫస్ట్.
మీకు?
హ్మ్.
రాహుల్ గాంధీది ఒక సాక్ష్యం, మొన్న కేసీఆర్ది ఒక సాక్ష్యం, రేవంత్ రెడ్డిది ఒక సాక్ష్యం.
హ్మ్. అవును. అవును.
రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి అయినోడు ఇంకో నియోజకవర్గంలో మూడో
ఈటెల రాజేందర్‌ని కూడా కలపాలేమో ఇందులో. <chuckles> అందులో. అవును.
అది రెండో చోట పోటీ చేసినప్పుడు సహజంగా అంటే కొన్నిసార్లు కొన్ని ఫినామినాల్లో పనికొస్తుంది కానీ కొన్ని ఫినామినాల్లో మైనస్ అవుతుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రూట్లో సాగేటప్పుడు ఈయన ఇప్పుడు రెండు చోట్ల పోటీ చేసి మళ్ళీ ఈ దఫా కూడా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేశాడు అనుకోండి, ఓ సంకేతం, తన మీద తనకే నమ్మకం లేదు, తనకు ఓట్లేస్తారని నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భీమవరంతో పోటీగా ఏ తిరుపతితో చేశాడు అనుకోండి, అప్పుడు ఆ మొక్కే తీసుకెళ్తారు, అది గ్రంథి దెబ్బకు భయపడి అక్కడికి వెళ్తున్నారు అన్నట్టు.
అది. అవును. హ్మ్. హ్మ్. అవును.
అక్కడ వాళ్ళు ఏం చెప్తారు, కరుణాకర్ రెడ్డి దెబ్బకు భయపడి భీమవరంలో కూడా ట్రై చేసుకుంటున్నాడు అని చెప్తారు.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మైండ్ గేమ్.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు తెలుగుదేశంతో కలుస్తున్నాడు?
హ్మ్.
Mind game.
హ్మ్.
తను ఒక్కడిగా అయితే కనుక గెలవలేరని చెప్పి జనం ఫీల్ అవుతారు కాబట్టి తెలుగుదేశం అయినా బలమైన శక్తితో కలిస్తే గెలుస్తారు అన్నటువంటి తనకు కూడా కొన్ని సీట్లు వస్తాయని జనంలోకి వెళ్తే అప్పుడు కాపు సామాజిక వర్గంలోనే వెయ్యాలి అనుకోని వాళ్ళు కూడా వేస్తారు అని తను ఒక మైండ్ గేమ్ నడుపుతుంది అట్లా.
హ్మ్. హ్మ్. కాపు నాయకుల్ని, జన సైనికుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారా? త్యాగాల త్యాగరాజు అంటూ మాట్లాడడం. అంటే వాళ్ళలో కూడా.